Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to my channel. Please like, share and subscribe. swargam narakam గురించి మనకు తెలియనిది కాదు. అసలు నిజానికి స్వర్గానికి అర్హులు ఎవరు? ఏ పాపం చేసిన వారు నరకానికి వెళ్తారు? ఇలాంటి అనుమానాలు మన అందరికీ ఉంటాయి. పూజలు, దానాలు, తపస్సు ఇలాంటివి చేసిన కొందరు ఎందుకు నరకానికి వెళ్తారు? అలానే ఘోరమైన పాపాలు చేసిన కొందరు స్వర్గానికి ఎందుకు వెళ్తారు అనే డౌటు మనలో చాలామందికి ఉంటుంది. దాన్ని క్లియర్ చేసుకునే ప్రయత్నమే ఈ వీడియో. శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో లక్ష్మీదేవితో కలిసి శేషునిపై విశ్రమిస్తున్నాడు. అప్పుడే అక్కడికి నారదుడు వచ్చాడు. విష్ణుమూర్తి నారదునితో, ఏమిటి నారద విశేషం, ఎక్కడి నుంచి మీ రాక అని అడుగుతాడు. దానికి నారదుడు, ప్రభు, నేను యమపురి నుంచి వస్తున్నాను. నేను చూసిన దానికి వివరం తెలియడం లేదు. కొందరు పుణ్యాత్ములు నరకానికి వెళ్తున్నారు, కొందరు పాపులు స్వర్గానికి వెళ్తున్నారు. ఇది ఎలా సాధ్యం ప్రభు? అసలు ఎవరు స్వర్గానికి వెళ్తారు, ఎవరు నరకానికి వెళ్తారు అనేది ఎలా నిర్ణయించబడుతుంది? కాస్త వివరించండి అని అడుగుతాడు. దానికి శ్రీ మహావిష్ణు, దేవర్షి, ఈ సంసారంలో కర్మఫలం మనిషి లోపల ఉద్దేశాలు మరియు వివేకం మీద ఆధారపడి ఉంటుంది. చాలాసార్లు బయటకు పుణ్యంలా కనిపించేవి కూడా పాపాలుగా మారతాయి. అవి ఎలాగో ఒక కథ ద్వారా చెప్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం మధ్యదేశంలో ఒక నగరంలో ఐదుగురు మనుషులు చనిపోయారు. వాళ్ళంతా మరణం తర్వాత యమలోకం చేరుకున్నారు. యమలోకం చేరుకోగానే అక్కడ అడుగు పెట్టగానే అక్కడి దృశ్యం చూసి వాళ్ళు భయపడిపోయారు. అక్కడ స్వర్గద్వారం నుండి కాంతి కనిపిస్తుంది, నరకద్వారం నుండి మండుతున్న అగ్నిజ్వాలలు కనిపిస్తాయి. ఈ భయంకరమైన దృశ్యాన్ని చూసి ఆ ఐదుగురు ఒకరితో ఒకరు తమ పాపాల గురించి చర్చించుకోసాగారు. ఆ ఐదుగురిలో నలుగురు తాము నరకానికి వెళ్తాము అనుకుంటారు. ఆ నలుగురిలో ఒకరు దొంగ, మరొకరు వేశ్య, ఒకరు విద్వాంసుడైన బ్రాహ్మణుడు, ఇంకొకరు రాజసైనికుడు, ఐదవ అతను ధనవంతుడైన రైతు. వారు తమ కర్మఫలాలను అనుభవించడానికి సిద్ధమై ఒక్కొక్కరుగా వెళ్తూ తమ పాపాలను చెప్పుకోవడం ప్రారంభించారు. మొదట అతను దొంగ. అతను ఇలా మాట్లాడుతున్నాడు. అతని గొంతు పశ్చాత్తాపంతో వణుకుతుంది. అతను ఇలా చెప్పసాగాడు, సోదరులారా, నా పేరు హరిదాసు. నేను జీవితంలో చాలా పాపాలు చేశాను. ఇతరుల ధనాన్ని దొంగిలించి వాళ్లను బాధపెట్టాను. కొన్నిసార్లు వాళ్ళ జీవితాలను నాశనం చేశాను. నేను చేస్తున్నది తప్పు అని తెలిసినా నాకు వేరే దారి లేక నా కుటుంబం ఆకలితో ఉంటుందని దొంగతనం చేసిన డబ్బుతో నా కుటుంబం ఆకలి తీర్చాను. కానీ ఇప్పుడు నేను ఎంతమందిని బాధపెట్టానో ఆలోచిస్తే పశ్చాత్తాపం కలుగుతుంది. యమధర్మరాజు ఖచ్చితంగా నన్ను శిక్షిస్తాడు. నేను నరకంలోకే వెళ్తాను. నరకయాతన అనుభవించాల్సి వస్తుంది అని భయంగా ఉంది అన్నాడు. అతని కళ్ళ నుండి నీరు, ముఖంలో అపరాధ భావన కనిపించాయి.
తరువాత వేశ్య తన కష్టాలను చెప్పడం మొదలుపెట్టింది. ఆమె గొంతులో బాధ, అవమానం కనిపించాయి. ఆమె తన గురించి ఇలా చెప్పడం ప్రారంభించింది. నా పేరు విమల. నేను చాలామంది పురుషులతో సంబంధం పెట్టుకున్నాను. అలాంటి నాకు నరకంలోకి వెళ్తాను అని తెలుసు. కానీ నేను ఇదంతా బుద్ధిపూర్వకంగా చెయ్యలేదు. నా చిన్నప్పుడు నన్ను ఒక దుష్టుడు తీసుకెళ్లి బలవంతంగా వేశ్యను చేశాడు. నాకు ఇష్టం లేకపోయినా ఈ పని చేశాను కనుక నాకు ఏ శిక్ష పడుతుందో తెలియడం లేదు. నేను నరకంలోకి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అంది. ఆమె కళ్ళ నుండి కన్నీరు దారలుగా కారాయి. ఆమె ఆత్మలో లోతైన బాధ ఉంది. ఆమె కళ్ళలో ఆమె ఇన్ని సంవత్సరాలుగా అనుభవించిన బాధ కనిపించింది. ఆ తరువాత కేతు అనే రాజసైనికుడు మాట్లాడుతూ అతను ఇలా చెప్పసాగాడు. మన అందరిలో నేనే పెద్ద పాపిని. నేను చాలా ఘోరమైన పాపాలు చేశాను. రాజసైనికుడిగా ప్రజలను బలవంతం చేసి వారి ప్రాణాలు తీశాను. ఎంతోమంది నిర్దోషులకు నా వల్ల శిక్ష పడింది. యమధర్మరాజు నన్ను ఎప్పటికీ క్షమించడు. నేను నరకంలోకే వెళ్తాను అంటాడు. కానీ నా కుటుంబం కోసం రాజు ఆదేశాలను పాటించి చేశాను. అయినా పాపం పాపమే కదా, అందుకే నేను నరకంలోకే వెళ్తాను అంటాడు. ఆ తరువాత విద్వాంసుడైన బ్రాహ్మణుడు మాట్లాడుతూ, మన అందరిలోకెల్లా అతిపెద్ద పాపిని నేనే. మీరు చేసిన పాపాలు తెలియక ఎవరో బలవంతం పెడితే చేశారు. కానీ నేను విద్వాంసుణ్ణి. నాకు సత్యం, అసత్యం, నీతి నియమాలు తెలుసు. అయినా ధనలోభంతో పాపాలు చేశాను. శాస్త్రం తెలిసి కూడా పాపాలు చేస్తే నరకంలోకి వెళ్తాడు అని. అయినా నా జ్ఞానాన్ని ప్రజలకు ఉపయోగించడం కోసం కాక ధనాన్ని సంపాదించడానికి ఉపయోగించాను. నా తండ్రి భిక్షమెత్తుకుని జీవనం సాగించేవాడు. కానీ నేను మా ఇంటి పేదరికాన్ని తొలగించడానికి డబ్బు తీసుకుని జనానికి పరిహారాలు చెప్పటం ప్రారంభించాను. శాస్త్రం ప్రకారం బ్రాహ్మణుడు డబ్బు తీసుకుని పరిహారాలు చెప్పకూడదు. కానీ నేను ఎన్నడూ ఎవరికీ ఉచితంగా శాస్త్రాన్ని చెప్పలేదు. అందుకే నేను మీ అందరికన్నా పెద్ద పాపిని. నేను నరకానికే వెళ్తాను అన్నాడు. ఆయన ముఖంలో కూడా పశ్చాత్తాపం కనిపించింది. ఇక ఐదోవాడు రైతు. అతను మాత్రం గర్వంగా, మీరు ఎంత పెద్ద పాపాత్ములు, మీరు ఘోరమైన పాపాలు చేశారు కాబట్టి నరకానికే వెళ్తారు. యముడు మిమ్మల్ని క్షమించడు. మన అందరిలో నేనే పుణ్యాత్ముణ్ణి. నేను నా జీవితంలో చాలా పూజలు చేశాను. బ్రాహ్మణులకు దానం చేశాను. చనిపోయే ముందు కూడా గోదానం చేశాను. నా మరణం తరువాత నా కుటుంబ సభ్యులు నా కోసం శ్రాద్ధక్రియలను నిర్వహిస్తారు. నేను అందుకే పుణ్యాత్ముణ్ణి. నాకు ఐదుగురు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. వీరంతా నా కోసం వేడుకుంటారు. నేను ఎప్పుడూ ఏ పాపము చెయ్యలేదు. ఒకవేళ తెలుసో తెలియకో చేసినా అవి నేను చేసిన పుణ్యాలతో నశించిపోతాయి. ఎందుకంటే నేను రోజు ఆలయానికి వెళ్ళి పూజ చేసేవాడిని, అతిథులకు అన్నం పెట్టేవాడిని. అందుకే యమధర్మరాజు నన్ను నరకానికి పంపించడు. నాకు మోక్షం లభిస్తుంది అని గర్వంగా చెప్తాడు.
అలా ఐదుగురు నెమ్మదిగా ముందుకు నడుస్తారు. వాళ్ళ సమయం వచ్చినప్పుడు వాళ్ళ పాపపుణ్యాల కర్మలు లెక్కిస్తున్నాడు చిత్రగుప్తుడు. అలా మొదట దొంగవంతు వచ్చింది. చిత్రగుప్తుడు అతని పాపపుణ్యాలు లెక్కించిన తరువాత యమధర్మరాజు అతడిని స్వర్గానికి పంపిస్తాడు. అది చూసి ఆ దొంగ చాలా ఆశ్చర్యపోయి ఆనందంతో స్వర్గానికి వెళ్తాడు. ఆ తరువాత వేశ్యవంతు వస్తుంది. చిత్రగుప్తుడు ఆమె కర్మలను లెక్కించిన తరువాత యమధర్మరాజు ఆమెను కూడా స్వర్గానికే పంపిస్తాడు. ఆమె కూడా చాలా ఆనందంగా స్వర్గానికి వెళ్తుంది. ఇక మూడవ వాడు రాజభటుడైన కేతువంతు వచ్చింది. ఇతని పాపపుణ్యాలను కూడా లెక్కించిన తరువాత ఇతనిని కూడా స్వర్గానికి పంపిస్తాడు యమధర్మరాజు. రాజభటుడు కూడా తను ఊహించని స్వర్గం దొరికినందుకు చాలా ఆనందపడుతూ స్వర్గానికి వెళ్తాడు. తరువాత బ్రాహ్మణుడి వంతు వచ్చింది. చిత్రగుప్తుడు అతని పాపపుణ్యాలు కర్మలను లెక్కించిన తరువాత యమధర్మరాజు అతనిని కూడా స్వర్గానికి పంపించు అంటాడు. దాంతో బ్రాహ్మణుడు కూడా స్వర్గానికి వెళ్తాడు. ఈ నలుగురు స్వర్గంలోకి వెళ్తుంటే చూసిన రైతు చాలా బాధపడుతూ కోపంగా, ఇదేం న్యాయం, ఈ పాపులకు స్వర్గం దొరుకుతుంది, నేను చేసిన పుణ్యాలకు ఏమి విలువ? పాపులు పుణ్యాత్ములు ఒకే చోట ఉండటం వలన పుణ్యం చేయటం వలన ఏమి లాభం అనుకున్నాడు. ఇంతలో యమదూతలు అతడిని గట్టిగా నెడుతూ, ఏ పాపి, నడు త్వరగా నరకంలోకి, యమధర్మరాజు నిన్ను నరకంలోకి పంపించారు అన్నారు. దానికి ఆ రైతు, నేను స్వర్గంలోకి వెళ్ళాలి, ఎందుకంటే నేను ఎలాంటి పాపం చెయ్యలేదు అని అరుస్తూ యమధర్మరాజుకు వద్దకు వెళ్తాడు. చిత్రగుప్తుడు అతడి పాపపుణ్యాలను లెక్కించి, ఓరి దుష్టుడా, నువ్వు చాలా పెద్ద పాపం చేశావు, నువ్వు నరకంలోకి వెళ్తావు అంటాడు. అది విని రైతు ఇలా అంటాడు, ఓ యమధర్మరాజా, ఇది అన్యాయం, నేను నా జీవితంలో ఎలాంటి పాపం చేయలేదు, అన్ని పుణ్యాలే చేశాను. నన్ను ఎందుకు నరకానికి పంపుతున్నారు? నా ముందు ఉన్నవారు అంత ఘోరమైన పాపాలు చేసి వస్తే వారిని స్వర్గానికి పంపించారు. నాకు మాత్రం ఇలా ఎందుకు జరిగింది? ఇలా అయితే భూమిపైన ఎవరు పుణ్యాలు చేస్తారు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు యమధర్మరాజు ఇలా అంటాడు, నువ్వు చేసిన పాపంతో పోలిస్తే వారు నలుగురు చేసినవి ఏమీ కాదు. నువ్వు చేసిన ఈ ఒక్క పాపం వలన నువ్వు చేసిన పుణ్యాలన్నీ నాశనం అయిపోయాయి. ఒకవేళ నువ్వు ఈ పాపం చేయకుండా ఉండి ఉంటే నువ్వు కూడా స్వర్గానికే వెళ్ళేవాడివి. కానీ నువ్వు ఈ పాపాన్ని తెలిసే చేశావు, అందుకే నువ్వు నరకానికి వెళ్ళక తప్పదు అంటూ ఇలా చెప్పసాగాడు. హరిదాసు దొంగతనం చేశాడు, కానీ ఎప్పుడూ పేదవారిని దోచుకోలేదు. అతను ఆ సొమ్మును ఎక్కువగా పేదవారికే ఉపయోగించి ఆకలిగా ఉన్నవారికి ఎంతోమందికి అన్నం నీళ్లు అందించాడు. అతని హృదయంలో దయ ఉన్నది. అతని పుణ్యాలు అతని పాపాల కన్నా ఎక్కువ. అందుకే అతనికి స్వర్గమార్గం లభించింది. ఇక కమల్ని వేశ్య అయినా ఆ పాపాన్ని ఆమె తెలిసి చేయలేదు. ఆమెను బలవంతంగా ఆ వృత్తిలోకి నెట్టారు. కానీ ఆమె రోజు పక్షులకు మేత పెట్టేది, గాయపడిన జంతువులను సంరక్షించేది. ఆమె ఆత్మలో కరుణ ఉంది. ఆమె పుణ్యాలు పాపాల కన్నా ఎక్కువ. అందుకే ఆమె స్వర్గానికి వెళ్ళింది. ఇక సూర్యకేతు సైనికుడిగా ఎంతోమంది ప్రాణాలు తీశాడు. కానీ అతను రాజు ఆదేశాలను పాటించాడు.
అతను చేస్తున్నది తప్పు అని తెలిసిన కుటుంబం కోసం అతను అలా చేశాడు. అయినా కూడా అతను ఎంతోమందికి ఆశ్రయం కల్పించాడు, పేదలకు అన్నదానం చేశాడు. అతని పాపాలకు పశ్చాత్తాపం చెందాడు. అందుకే అతని పుణ్యాలు పాపాల కన్నా ఎక్కువయ్యి స్వర్గానికి వెళ్ళాడు. ఇక వాచస్పతి అనే బ్రాహ్మణుడు ధనలోభంతో శాస్త్రంతో వ్యాపారం చేశాడు. కానీ అతడు జీవితంలో ఎవ్వర్నీ ఎప్పుడూ కష్టపెట్టలేదు, ఎవరిని కష్టాల్లో వదిలిపెట్టలేదు. గోసేవ చేశాడు. అతని విద్యతో ఎంతోమందిని ఉద్ధరించాడు. అందుకే అతను కూడా స్వర్గానికి వెళ్ళాడు అంటూ ఉండగా ఇదంతా విన్న రైతు, ఓ ధర్మరాజా, వీళ్ళు నలుగురు చేసిన పుణ్యాలు నేను కూడా చేశాను. అయినా నన్ను ఎందుకు నరకానికి పంపుతున్నారు? నేను చేసిన ఆ పాపం ఏమిటి అని అడిగాడు. దానికి యమధర్మరాజు, నువ్వు ఏ పాపం చేశావో బాగా గుర్తు తెచ్చుకో. నువ్వు ఒక అబల మీద అన్యాయంగా ఆరోపణలు చేసి నీ ఇంట్లో దొంగతనం చేసిందని అన్యాయంగా ఆమెకు రాజుచే మరణదండన విధించేలా చేశావు. ఇది చాలు, నువ్వు చేసిన పుణ్యాలన్నీ దీంతో పోయాయి అన్నాడు. దానికి మణిపాల్ అనే రైతు, నేను నా ధనాన్ని కాపాడుకోవటానికి అలా చేశాను. ఆమెకు మరణశిక్ష పడుతుందని నేను అనుకోలేదు అన్నాడు. దానికి యమధర్మరాజు, బ్రహ్మహత్య, దొంగతనం, మద్యపానం వంటి ఘోర పాపాలను కూడా ప్రాయశ్చిత్తం చేసుకుని ముక్తిని పొందవచ్చు. కానీ ఇతరులపై తప్పుడు ఆరోపణలు వేసి సత్యం తెలిసి కూడా అసత్యం చెప్పి ఇతరులపై నిందలు వేసేవాడికి ఎలాంటి ప్రాయశ్చిత్తము లేదు. అందుకే నువ్వు చేసిన పుణ్యాలన్నీ ఆ ఒక్క పాపంతో నశించిపోయాయి. అందుకే నువ్వు నరకానికి వెళ్ళాలి అన్నాడు. అలా అతను నరకానికి వెళ్ళాడు. అతను కూడా అప్పుడు పశ్చాత్తాపం చెందుతూ అపరాధ భావంతో నరకానికి వెళ్తాడు. కనుక ఓ దేవర్షి, ఈ విధంగా ఆ నలుగురు పాపాలు చేసి కూడా స్వర్గాన్ని పొందారు. కాని ఆ రైతు ఒక అబలపైన తప్పుడు ఆరోపణ చేసి ఆమె మరణానికి కారణం అయ్యాడు కనుక అతను నరకానికి వెళ్ళాడు. భూలోకంలో స్త్రీలు ఎప్పుడూ పూజనీయులు. ఎవరైతే స్త్రీని పూజిస్తారో వారు ఖచ్చితంగా స్వర్గానికే వెళ్తారు. ఎవరైతే స్త్రీపై తప్పుడు ఆరోపణలు చేస్తారో వారు మహాపాపం చేసినట్టే. స్త్రీలను గౌరవించాలి. విధవలను, నిస్సహాయ స్త్రీలను ఎవ్వరూ అవమానించకూడదు. మనిషి ఎప్పుడూ సత్యమార్గాన్ని వదలకూడదు. అసత్యాన్ని సమర్థించడం వల్ల మనిషి పుణ్యాలు నశిస్తాయి. చూసావుగా మహర్షి, ఇకనైనా నీ సందేహాలు తీరాయా అని అడుగుతాడు. తీరాయి ప్రభు అంటూ నారదుడు వెళ్ళిపోతాడు. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until that, take care, bye bye. Thank you for watching. Please like, share and subscribe.